Hi friends, welcome back Vijaya farm. ఏం జరుగుతుందో ఏమో తెలియడం లేదు. మా ఫామ్లో 2 రోజుల వ్యవధిలోనే 10 కోళ్ళు చనిపోయాయి. ఏ మెడిసిన్ వేసినా బ్రతకడం లేదు. ఉదయం అంతా బాగానే ఉంటున్నాయి. రాత్రి అయ్యేసరికి కోళ్ళన్నీ ముడుచుకొని నోట్లో నుంచి సొంగ కారుతూ, ముక్కులో నుంచి రక్తం వస్తూ, ముఖం మొత్తం తెల్లగా అయిపోయి చనిపోతున్నాయి. ఇది ఏ డిసీజో నాకైతే అర్థం కావడం లేదు. నేను చాలా రకాల మెడిసిన్స్ వేశాను, కానీ కోళ్ళన్నీ చనిపోతున్నాయి. ప్రస్తుతం మా ఫామ్లో 30 కోళ్ళు ఉన్నాయి. అందులో 10 2 రోజుల్లోనే చనిపోయాయి. మా చుట్టుపక్కల వాళ్ళ కోళ్ళు కూడా ఇలాగే రాత్రికి రాత్రే సగం కోళ్ళు చనిపోయాయి. ఈ వీడియోలో కనిపిస్తున్న పెట్ట ఈరోజు ఉదయం చనిపోయింది. దీనికి నిన్న మెడిసిన్స్ అయితే వేశాను. తెల్లవారుసరికి గిలగిలా కొట్టుకుంటూ నోట్లో నుంచి సొంగ కారుతూ దీని తల మొత్తం తెల్లగా అయిపోయి కొన్ని గంటల్లోనే చనిపోయింది. మా కోళ్ళన్నీ మేతలు ఉదయం బాగానే తీసుకుంటున్నాయి, కానీ రాత్రికల్లా కొన్ని చనిపోతున్నాయి. దీని ముఖం చూడండి, తెల్లగా మారిపోయింది. దీని బాడీ మొత్తం చెక్ చేశాను, ఎటువంటి ఆనవాళ్ళు అయితే నాకు కనిపించలేదు. ఇది ఎలాంటి వైరస్ నాకైతే అర్థం కావడం లేదు. మా ఫామ్లోని మిగతా కోళ్ళని వేరే దగ్గరికి షిఫ్ట్ చేశాను. ప్రస్తుతం ఉన్న ఫామ్ని క్లీన్ చేసి శానిటేషన్ అయితే చేసుకున్నాను. ఇన్ని కోళ్ళు చనిపోవడం నాకు ఇదైతే పెద్ద దెబ్బే తగిలింది. చాలా లాస్ అయ్యాను. చిన్న చిన్న ఫామ్లో ఉండేవాళ్ళు ఇటువంటి వైరస్లు వస్తే ఫామ్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి వైరస్లు చాలా వేగంగా ఫామ్లోకి వచ్చేస్తున్నాయి. మీరు తగిన జాగ్రత్తలు పాటించకపోతే నాలాగా పెద్ద నష్టమే జరుగుతుంది. మీరు మీ ఫామ్లో వారానికి ఒకసారైనా శానిటేషన్ చేసుకోండి. ఎప్పటికప్పుడు కోళ్లకు వ్యాక్సినేషన్ అనేది వేసుకోండి. వైరస్లు వచ్చి చనిపోయిన కోళ్ళని నేను ఫామ్కు దూరంగా తీసుకెళ్ళి గొయ్యి తవ్వి కప్పెట్టేస్తాను. ఇలా చేస్తే వైరస్లు మిగతా ఫామ్లకు సోకకుండా జాగ్రత్త పడవచ్చు. దయచేసి చనిపోయిన కోళ్ళను ఊరికి దూరంగా తీసుకెళ్ళి పూడ్చిపెట్టేయండి. డబ్బులు ఉండే వాళ్ళకైతే కోళ్ళు చనిపోయినా మళ్ళా కొనుక్కుంటారు. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకైతే ఒకసారి ఇలా జరిగితే కోలుకోవడం చాలా కష్టం, చాలా టైం పడుతుంది. వీటికి నేను ఎప్పటికప్పుడు వ్యాక్సినేషన్ వేసినా కానీ కాపాడలేకపోయాను. ప్రస్తుతానికి మా పాత ఫామ్ని శానిటేషన్ చేసుకుని క్లోజ్ చేశాను. ఇలాంటి వైరస్లు మా ఫామ్లోకి అటాక్ అవ్వడం ఇదే మొదటిసారి. ఇది ఏ వైరసో మీకు తెలిస్తే నాకు కామెంట్ చేయండి. అలాగే ఎలాంటి ట్రీట్మెంట్ చేయాలో చెప్పండి. మీ ఫామ్లో ఇలాంటి వైరస్లు రాకుండా శానిటేషన్ చేసుకుని ఫామ్ను మొత్తం క్లీన్గా ఉంచుకోండి. అలాగే ఎప్పటికప్పుడు మీ ఫామ్లో కోళ్ళను వ్యాక్సినేషన్ చేసుకుని తగిన జాగ్రత్తలు పాటించండి. దీనికైతే ట్రీట్మెంట్ ఎలా చేయాలో మీరైతే నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీ ఫామ్లో కోళ్ళని జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. బాయ్.